త థ ద ధ న ఈ గుణితాలు అయిపోయినాయి. నెక్స్ట్ ప ఫ బ భ మ. ఇప్పుడు పా గుణితం రాద్దాం. పాకు తల కట్టిస్తే పా, పాకు దీర్ఘమిస్తే పా, పాకు గుడిస్తే పి, పాకు గుడి దీర్ఘమిస్తే పీ, పాకు కొమ్మిస్తే పు, పాకు కొమ్ము దీర్ఘమిస్తే పూ, పాకు రూత్వమిస్తే ప్రు, పాకు రూత్వనా దీర్ఘమిస్తే ప్రూ, పాకు ఏత్వమిస్తే పే, పాకు ఏత్వనా దీర్ఘమిస్తే పే, పాకు ఐత్వమిస్తే పై, పాకు ఓత్వమిస్తే పో, పాకు ఓత్వనా దీర్ఘమిస్తే పో, పాకు ఔత్వం ఇస్తే పౌ, పా పక్కన సున్నా పెడితే పం, పాకు విసర్గ ఇస్తే పహ. ఈ పాల దీర్ఘం ఇట్లా వస్తుంది, ఓత్వం, ఓత్వనా దీర్ఘం, ఔత్వం ఈ మూడు ఇట్లా వస్తాయి. నెక్స్ట్ ఫ. ఫాకు తల కట్టిస్తే ఫా, ఫాకు దీర్ఘం ఇస్తే ఫా, ఫాకు గుడిస్తే ఫీ, ఫాకు గుడి దీర్ఘం ఇస్తే ఫీ, ఫా కొమ్మిస్తే ఫు, ఫాకు కొమ్ము దీర్ఘం ఇస్తే ఫూ, ఫాకు రూత్వం ఇస్తే ఫ్రు, ఫాకు రూత్వనా దీర్ఘం ఇస్తే ఫ్రూ, ఫాకు ఏత్వం ఇస్తే ఫే, ఫాకు ఏత్వనా దీర్ఘం ఇస్తే ఫే, ఫాకు ఐత్వం ఇస్తే ఫై, ఫాకు ఓత్వం ఇస్తే ఫో, ఫాకు ఓత్వనా దీర్ఘం ఇస్తే ఫో, ఫాకు ఔత్వం ఇస్తే ఫౌ, ఫా పక్కన సున్నా పెడితే ఫం, ఫాకు విసర్గ ఇస్తే ఫహ. ప ఫ అన్నీ సేమ్ ఉంటాయి, కానీ దీని కింద ఒక జటా పెట్టాల. దీన్ని పా అంటాం, దీన్ని ఫా అంటాం. నెక్స్ట్ భ. బాకు తల కట్టిస్తే భా, భాకు దీర్ఘమిస్తే భా, బాకు గుడిస్తే భీ. బా బీని ఇట్లా రాయొచ్చు లేదా ఇట్లా కూడా రాయొచ్చు. ఓకే, బాకు గుడి దీర్ఘమిస్తే భీ, బా కొమ్మిస్తే భూ, బా కొమ్ము దీర్ఘమిస్తే భూ, భాకు రూత్వమిస్తే భ్రూ, భాకు రూత్వనా దీర్ఘమిస్తే భ్రూ, భాకు ఏత్వమిస్తే భే, భాకు ఏత్వనా దీర్ఘమిస్తే భే, భాకు ఐత్వమిస్తే భై. ఓకే, బాకు ఓత్వమిస్తే భో, భాకు ఓత్వనా దీర్ఘమిస్తే భో, భాకు ఔత్వమిస్తే భౌ, భా పక్కన సున్నా పెడితే భం, భాకు విసర్గ ఇస్తే బహ. నెక్స్ట్ భ. భాకు తల కట్టిస్తే భా, భాకు దీర్ఘమిస్తే భా, భాకు గుడిస్తే భీ, భాకు గుడి దీర్ఘమిస్తే భీ, భాకు కొమ్మిస్తే భూ, భాకు కొమ్ము దీర్ఘమిస్తే భూ, భాకు రూత్వమిస్తే భ్రూ, భాకు రూత్ బాకు రూత్వనా దీర్ఘం ఇస్తే భ్రూ, భాకు ఏత్వం ఇస్తే భే, భాకు ఏత్వనా దీర్ఘం ఇస్తే భే, భాకు ఐత్వం ఇస్తే భై, భాకు ఊత్వం ఇస్తే భో, భాకు ఊత్వనా దీర్ఘం ఇస్తే భో, భాకు ఔత్వం ఇస్తే భౌ. భా పక్కన సున్నా పెడితే భం, భాకు విసర్గ ఇస్తే బహ. నెక్స్ట్ మా. మా మాకు దీర్ఘం ఇస్తే మా, మాకు గుడిస్తే మీ, మాకు గుడి దీర్ఘం ఇస్తే మీ, మా కొమ్మిస్తే ము, మా కొమ్ము దీర్ఘం ఇస్తే మూ, మాకు రూత్వం ఇస్తే మృ, మాకు రుత్వనా దీర్ఘం ఇస్తే మృ, మాకు ఏత్వం ఇస్తే మే, మాకు ఏత్వనా దీర్ఘం ఇస్తే మే, మాకు ఐత్వం ఇస్తే మై, మాకు ఊత్వం ఇస్తే మో, మాకు ఊత్వనా దీర్ఘం ఇస్తే మో, మాకు మాకు ఔత్వం ఇస్తే మౌ, మా పక్కన సున్నా పెడితే మం, మాకు విసర్గ ఇస్తే మహ. మా యా ఇవన్నీ సిమిలర్గా ఉంటాయి. దీనికి మో ఇడ్లీ వాళ్ళ, మో ఇడ్లీ వాళ్ళ, మౌ మో మో మౌ మం మహ, ఇవి మూడే కొంచెం డిఫరెంట్గా ఉంటాయి.